చాలా ఏళ్ల క్రితము చైనాలో ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో భార్యాభర్త ఉంటారు. అవి ఇద్దరు రైతులు. అతను రైతు. ఆయన ఏం చేస్తాడంటే, ఒకరోజు పొలంలో దున్నుతా ఉంటే పొలంలో ఒక పెట్టి దొరుకుతుంది, ఒక బాక్స్ దొరుకుతుంది. ఆ బాక్స్ని ఓపెన్ చేస్తాడు. ఇలా ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేస్తే దాంట్లో ఈయన అంతా చెమటలు పట్టేసి ఉంటుంది కదా, మట్టి అంతా ఉంటుంది కదా. జస్ట్ ఓపెన్ చేస్తే ఆయన దాంట్లో ఒక మొహం కనిపిస్తుంది. అంటే ఆయనకి అది అద్దం అని తెలియదు. ఆ టైంలో అద్దం ఇది అని తెలియదు. అద్దంలో ఇమేజ్ కనిపిస్తుంది అనే విషయం కూడా తెలియదు. అర్థమైంది కదా? అద్దం అంటే తెలియదు, అద్దంలో ఇమేజ్ కనిపిస్తుంది, మన ఇమేజ్ కనిపిస్తుంది అనే విషయం కూడా తెలియదు. అతను ఏం చేస్తాడు, ఇలా చూస్తాడు, గడ్డం లాగా అంతా ఉంటుంది కదా చెమటలకి. ఆయన ఏమనుకుంటాడు, చనిపోయినటువంటి మా నాన్న ఇలా వచ్చినాడు అనుకుంటాడు. చనిపోయినాడు కదా మా నాయన, కొడుకు తోడుగా ఉండాలని ఈ అద్దంలో, అంటే దీంట్లో వచ్చినాడు, ఈ బాక్స్లో ఉన్నాడని చెప్పి దాన్ని పవిత్రంగా ఎత్తుకొని నేరుగా ఇంటికి పోయి భార్యకు కూడా తెలియకుండా ఒక గాదిలాగా ఉంటుంది కదా, అంటే ఇలాగ బీరువాలాగా అనుకో అప్పటి కాలంలో, దాంట్లో పెట్టేస్తాడు. పెట్టేసి రోజు ఉదయం లేసింది, నమస్తే పెట్టుకునేది, దండం పెట్టుకునేది, నేరుగా ఆడికి పోయేది, ఆ బాక్స్ ఓపెన్ చేసేది, నాన్న నన్ను ఆశీర్వదించు, ఈరోజు నేను మడి దున్నడానికి వెళ్తా ఉన్నాను అని చెప్పి దండం పెట్టేసి మళ్ళీ పెట్టేసేది లోపల. ఇట్లా చేస్తూ ఉంటాడు. ఒక నెల రోజుల తర్వాత ఈమెకి డౌట్ వస్తుంది, వీడు ఏదో చేస్తున్నాడు లోపల పోయి అని చెప్పేసి. అతను వెళ్ళిన తర్వాత అతను పెట్టేదంతా కిటికీలో నుంచి చూసి, ఆ పోయిన తర్వాత మళ్ళీ ఆమె వెళ్తుంది, వెళ్ళి దాన్ని ఓపెన్ చేసి చూస్తుంది. చూస్తే ఇప్పుడు ఎవరి మొహం కనిపిస్తుంది? ఆ మొహం. ఆ విషయం ఆమెకు తెలుసా? తెలియదు. ఆమె చాలా బాధ అయిపోతుంది, ఓ అని ఏడుస్తుంది. ఏమంటే, ఎవరో ఒక అమ్మాయిని తెచ్చి నాకు తెలియకుండా వీడు పెట్టుకొని ఉన్నాడు, అంటే నాకు తెలియకుండా వీడు ఎవరితోనో ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాడు రోజు అని చెప్పి అన్నం గిన్నం బంద్ చేస్తాడు, ఏం వండదు. సాయంత్రం వస్తాడు, "వేయ్ అన్నం పెట్టు" అంటాడు. ఏంది పెట్టేది నీకు అన్నము? నేనేమైనా చెడిపోయినానా? నేను బాగలేదా? మా అమ్మోళ్ళు నీకు ఇచ్చింది దేనికి అని, ఏం జరిగింది చెప్పు అంటే, చెప్తారు. లోపల ఒక బాక్స్లో తెచ్చుకొని ఒక అమ్మాయిని పెట్టుకొని ఉండవు నువ్వు, దాన్ని పెళ్లి చేసుకున్నావు, దాని దగ్గర పెట్టుకో అన్నం నువ్వు అంటది. ఏ పిచ్చి మొహమా, నీకు తెలియదు, అది మా నాయన అంటాడు. ఎవడు? మా నాయన, మీ నాయన కాదు, ఒక అమ్మాయి అంటున్నారు. పోయి తీసి చూస్తారు. తీసి ఆమె చూస్తుంది. చూస్తే, "ఇదో అమ్మాయి" అంటుంది. వాడు చూస్తాడు, "ఏ, కాదే, ఇదే మా నాయన" అని వాడు అంటాడు. వీళ్ళిద్దరు ఇట్లా కొట్టుకుంటూ కొట్టుకుంటూ బయట వస్తారు. మా నాయన అనేది వీడు కాదు, అమ్మాయి అనేది ఆమె. ఇద్దరు బయట వస్తారు. బయట వచ్చిన తర్వాత అక్కడ ఒక ఆయన పోతా ఉంటాడు, ఒక టీచర్ లాగా ఒక ఆయన పోతా ఉంటాడు, పూజారి ఒక ఆయన. "ఏయ్, ఏమిరా కొట్టుకుంటుండారు, రండిరా" అంటాడు. "దా చూడనా, నేను మా నాయన తెచ్చి దీని బాక్స్లో పెట్టుకొని నాకు దొరికినాడు మా నాయన." "యో, నాయన కాదే, వాడు తప్పు చెప్తున్నాడు, అమ్మాయి ఇదే, నేను నచ్చలేదని ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడు ఆమె." వాడు తీసి, "తీరా" అని చెప్పేసి వాడు తీసి ఓపెన్ చేసి చూస్తాడు. ఎవరు మొహం కనిపిస్తుంది? ఆయన.
వెంటనే వాడు, "రే పిచ్చోళ్ళరా, మీ నాయన కాదు, అమ్మాయి కాదు, ఇది మా నాయన" అంటాడు.
మీ అమ్మ
అంటాడు. అంటే అందరూ ఊరు అంతా వస్తారు. "రే, మీ వాళ్ళు ఎవరు కాదురా, మా నాయనరా, మా యవ్వరా, మా యమ్మరా" అని చెప్పేసి కొట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళకి భయం అయిపోతుంది. ఏంటిరా ఇది, ఎవరు ముఖం, ఎక్కడ ఎవరు కనిపిస్తే వాళ్ళ నాయన వాళ్ళు కనిపిస్తుండారే, వాళ్ళ అవ్వ వాళ్ళు కనిపిస్తుండారే అని చెప్పేసి భయం అయ్యి చెట్టు కింద కూర్చోబెట్టుకుని దాన్ని దూరంగా పెట్టేసి అందరూ ఉండ చేరి, ఏమి ఇది మన ఊరిని నాశనం చేసేదానికి వచ్చిన దెయ్యము, ఇది గంధం పిశాచి ఇది అని చెప్పి దానికి మేళతాళాలు కొట్టి టపాసులు కాల్చి ఎత్తుకొని నేరుగా పూడ్చిపెట్టేస్తారు. ఆడ పూడ్చిపెట్టినప్పుడు తెచ్చిన అద్దమే ఇది. నేనే పోయి ఎత్తుకొని వచ్చిన అక్కడి నుంచి. బాగుంది కథ?
బాగుంది.
ఇప్పుడు ఏం చేయాలి మీరు? ఏం చేయాలి ఇప్పుడు? కొట్టాలి కదా క్లాప్స్.